లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో జరిగిన ట్రిపుల్ ఆర్ లైవ్ కన్సర్ట్లో అభిమానుల అత్యుత్సాహం టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్కు అసహనం తెప్పించింది. హాల్ వెలుపల అభిమాన హీరోతో సెల్ఫీలు దిగేందుకు ఫ్యాన్స్ ఎగబడగా ఎన్టీఆర్ ఇబ్బంది పడ్డారు. అదే విషయాన్ని వారికి చెప్పే ప్రయత్నం చేశారు. అయినా అభిమానులు వినకపోవడంతో చేసేదేం లేక అక్కడి నుండి వెళ్లిపోయారు. టెక్స్మో ఇండస్ట్రీస్ వారి టారో పంప్స్ మీ గృహములు మరియు పొలాలలో నీటి సంబంధిత అవసరాల కోసం మా వద్ద అన్ని రకాల టెక్స్మో బ్రాండ్ మోటార్లు లభించును. మినీ మోనోబ్లాక్, మోనోబ్లాక్ మోటార్లు, ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్ మోటార్లు, సబ్మెర్సిబుల్ పంప్ సెట్లు, booster pump, Monarch PVC blue threaded casing పైపులు, నంది హెచ్డిపిఈ పైపులు, 3 కోర్ ఫ్లాట్ కేబుల్స్ లభించును. సంప్రదించండి Keerthi Babji, managing director, Taro pumps, Krishna engineering works, Ratna palace ఎదురుగా, main road, Rajahmundry. Contact 9848194592.